ఉమ్మడి కుటుంబంలో ఈరోజు ఏం జరిగిందంటే, శరణ్య రోడ్డు పైన నడుచుకుంటూ సమీరా ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఓసై సమీరా, నీ సంగతి చెప్తానే, నువ్వు ఆడుతుంది నాటకం అని దర్శన్ గారికి తెలిసేలా చేస్తాను, నీ ఆట కట్టిస్తాను, దర్శన్ గారిని నీకు దక్కకుండా చేస్తాను అని మనసులో అనుకుంటూ సమీరా ఇంటికి వెళ్తుంది. ఇక అప్పుడు సమీరా అనన్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఓ సమీరా, దర్శన్ని దక్కించుకోవడం కోసం నువ్వు ఇంత చేస్తున్నావా అని అనన్య సమీరాను అడుగుతూ ఉంటుంది. అవును, కానీ ఆ శరణ్య గురించి నాకు చాలా భయంగా ఉంది అని సమీరా అనన్యతో చెప్తూ ఉంటుంది. దాని మొహం అదేం చేస్తుంది, దర్శన్ నీ చేతిలోకి వచ్చాక ఆ శరణ్య నిన్ను ఏమీ చేయలేదు సమీరా అని అనన్య సమీరాతో చెప్తూ ఉంటుంది. Okay Sameera, all the best అని అనన్య చెప్తే ఉంటే, ఏంటి ఫోన్లో ఆల్ the best చెప్పేస్తావా, మనం గెలుద్దాము, మనం త్వరలోనే ఆ శరణ్యని ఓడించబోతున్నాం, పబ్బుకి వెళ్ళి పార్టీ చేసుకుందాం అనన్య అని సమీరా చెప్తూ ఉంటుంది. త్వరగా రెడీ అవ్వు, నేను నీకోసం పబ్లో వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేసేయ్ అని సమీరా ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా కూడా శరణ్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇది పబ్బుకు వెళ్తుందా? ఒసేయ్ సమీరా, నీకు నీ గోతిని నువ్వే తవ్వుకున్నావే, దర్శన్ గారి ముందు నిన్ను బుక్ చేస్తాను చూస్తూ ఉండు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సమీరా, అన్నయ్య రా పబ్బుకి వెళ్దాం, మనతో పాటు అనన్య వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ సమీరా ఇద్దరు కలిసి పబ్బుకు బయలుదేరతారు. శరణ్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కూడా, అమ్మ త్వరగా మనం పబ్బుకు వెళ్ళాలి అని చెప్తూ ఉంటుంది. అమ్మి మనం చీరల్లో ఉన్నాము, పబ్బుకి ఓకేనా అని కాంచన అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు పదమ్మా వెళ్దాం అని అనన్య చెప్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కలిసి పబ్బుకి వెళ్తూ ఉంటారు. అప్పుడు లీలావతి కాంచన ఆగు అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదిన గారు అని కాంచన కంగారు పడుతూ ఉంటుంది. అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. కాంచన కంగారు పడుతూ ఉంటే పిల్లగాలి అల్లరి అని పాట పాడుతూ అనన్య పిచ్చిదానిలాగా ఉంటుంది. ఏం లేదు వదిన గారు, అమ్మికి పిల్లగాలి పీలిస్తే కనుక కాస్త మనసు కుదుట పడుతుందని బయటికి తీసుకువెళ్తున్నాను అని కాంచన కవర్ చేస్తూ ఉంటుంది. కాంచన చెప్తూ ఉంటుంది. పొద్దు కాంచన నేను కూడా వస్తాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. పొద్దు వదిన గారు మీరు వస్తే ఇబ్బంది పడతారు, నేను తీసుకువెళ్తాను అని కాంచన అనన్యను తీసుకొని బయటికి వస్తుంది. ఇద్దరు కలిసి పబ్బుకి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య, ఒసే సమీర నీ సంగతి చెప్తాను, ఇప్పుడే దర్శన్ గారికి ఫోన్ చేస్తాను అని మనసులో అనుకుని దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్ ఫోన్ నెంబర్ చెప్పి, ఇదేంటి శరణ్య నాకు ఫోన్ చేస్తుంది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి శరణ్య అని మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడున్నారండి అని శరణ్య అడుగుతుంది. ఇంట్లోనే ఉన్నాను శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు.